ఏమైనా కాఫీకి అరేంజ్ చేశారు?
చేసినాం చేసినాం నా లోపల చేసినాం.
ఏది మాట్లాడినా
ఏ అంత
సైలెంట్.
మానవుడిగా పుట్టినప్పుడు ఏది మాట్లాడినా ఇంకొకరిని యామార్చే మాటలు మాట్లాడకుండా నిజాలు మాట్లాడేదానికి రాజకీయ నాయకులు కూడా అలవాటు పడాలా. నా ఆత్మసాక్షిగా నేను నిజం మాట్లాడేదానికి నేను ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించలా. విమర్శించాలంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ని విమర్శించేది కాదు, వాళ్ళ యొక్క రాజకీయంలో వాళ్ళు చేసే పనులు బట్టి విమర్శించుంటా. ఈరోజు మీకు అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే, ఎలక్షన్లో ఓటర్స్ అందరూ కూడా, ఓటర్లు ఎప్పుడు కూడా దేవుళ్ళే. ఓటర్లు ఎక్కడ కానీ డబ్బు డిమాండ్ చేయరు. ఓటర్ల పైన ఎవడు మాట్లాడినా అది చాలా నేరం. కాబట్టి ఓటర్లు దేవుళ్ళు. ఆ దేవుళ్ళు నిర్ణయించేదానికి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా కట్టుబడి ఉండాలి. ఈరోజు మీరందరూ కూడా ఆలోచించి చూడండి, మన రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా క్యాండిడేట్ని చంద్రబాబు నాయుడు ఫిక్స్ చేశాడో ఒక్క తూరి మీరందరూ కూడా ఆలోచించమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఎంత దూరమో పోవాల్సిన అవసరం లేదు. మాది reserve constituency, that G D Nellore, Kutulamma గారు నిలబడ్డారు, అదేవిధంగా గాంధీ నిలబడినాడు, రుద్రప్ప కూడా నిలబడినాడు, రామారావు వేవులో కూడా బౌన్సర్స్ పిలుచుకొని వచ్చి గ్రామాలపైన వదిలిన చరిత్ర నేను ఎక్కడ చూడలే. థామస్ అనే ఒక వ్యక్తి అల్లాగుంట పేరు చెడిపేదానికి అల్లాగుంటని వాడుకుంటూ ఏమి ఎంత దారుణమైన మూడు వందల మందిని తమిళనాడు నుంచి తీసుకుని వచ్చి మీరు ఫోటోలు చూసుంటారు, మీరు అన్నీ కూడా జరిగింది ఇన్సిడెంట్స్ అంతా కూడా చూసుంటారు. ఒక రౌడీ ఒక రౌడీ మూకలను ఎప్పుడు కూడా తీసుకుని వచ్చింది కాదు. ఈవెన్ ఇంతకుముందు చంద్రబాబు క్యాండిడేట్లు కూడా రౌడీలుగా ప్రవర్తించలా. అతను ఎక్కడో మెడ్రాస్లో బతికి మెడ్రాస్లో ఉండి ఆయన వృత్తి ఏమో ఆయన మనస్సాక్షిగా ఆయన చెప్పుకోవాలి. ఎందుకంటే అతను ఎస్సీ కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలే. అసలు రిజర్వేషన్ అంటే అర్థం తెలియనటువంటి వ్యక్తి అతను. కేవలం ఒక రౌడీజాన్ని తీసుకుని వచ్చి ఫస్ట్ మా బూత్ అన్నూరు బూత్ తీసుకుని రావటం, అక్కడ జరిగి జరిగిన ఇన్సిడెంట్ అంతా కూడా జరిగింది. అక్కడి నుంచి పచ్చికాపల్లి, పచ్చికాపల్లి నుంచి జక్కదనం, జక్కదనం నుంచి కేపీ అగ్రహారం, కేపీ అగ్రహారం నుంచి లంబ, ఎంత ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాలు ఉండదో ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడంతా దౌర్జన్యాలు చేసేదాన్ని తీసుకుని పోతే నేను ఎస్పీ గారికి ఓపెన్గా ఫోన్ చేసి మాట్లాడినా, డిఎస్పీతో మాట్లాడినా, ఎస్ఐ ఎస్ఐతో మాట్లాడినా, సార్ ఒక తూరి చరిత్ర తీసుకోండి, నేను ఏ రోజు కూడా మన ఎస్పీలు కానీ డిఎస్పీలు కానీ ఎస్ఐలు కానీ నేనేమి వ్యాపారవేత్త కాదు, నేను ఎప్పుడు కూడా ఒకరిని నేను ఉపయోగించుకోలేదు, ఎందుకు ఇంత విచ్చలవిడిగా జరుగుతున్నది, ఇది ఏమవుతుంది, ఇది మంచి పద్ధతి కదని ఎస్పీ గారు చెప్తే, అవునా అటు జరుగుతున్నదా సార్ అని డిఎస్పీని అడిగితే, సార్ ఎలక్షన్ అయిపోయింది సార్, ఎస్ఐ సిఐలు ఏమంటున్నారంటే ఎలక్షన్ అయిపోయింది సార్, మీ పార్టీ కానీ వస్తే మేమేం చేస్తాం చూడండి సార్, వాళ్ళ పార్టీ వస్తే మేమేం చేస్తాం చూడండి సార్ అంటే, ఈ ఎలక్షన్ కమిషనర్ వల్ల ఈ ఎస్పీలు, డిఎస్పీలు, కలెక్టర్లు, డీజీపీలు మొత్తం మంది ఎందుకో వన్ సైడ్ అయిపోయినారు. ఎప్పుడు నేను చూడలే, రామారావు గారిలో కూడా ఇటువంటి చరిత్ర నేను చూడలే. నేను అడిగినప్పుడంతా వాళ్ళు జవాబు పెట్టిన పుల్లూరు అని ఒక హరిజనవాడ ఎస్ఆర్పురంలో ఎప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడు కూడా తెలుగుదేశం నాయకుల మూకుమ్మడిగా దళిత వాళ్ళ పైన పడతారు కానీ వేరే గ్రామాలు టచ్ చేయరు వాళ్ళు. పుల్లూరులో రెండు నెలల బిడ్డ ఆ ఇండ్లు చూస్తే నాలుగు ఇండ్లని ఎంత ధ్వంసం చేశారో చూసేసి నేను ఎస్పీ గారికి చెప్పిన, అయ్యా నువ్వన్న పోయి చూడబ్బా, నీకు మానవత్వం అనేది ఐపీ ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు, మనుషుల్ని పోయి చూడండి, దళితులకి ఏ విధంగా జరుగుతుందో ఒక్క తూరి పోయి చూడండి, దయచేసి ఆ గ్రామాన్ని విజిట్ చేయండి సార్ అంటే, అవునా జరిగిందా, అరే పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, పోయి చూడు స్వామి అంటే, అట్నే సార్ నేను యాక్షన్ తీసుకుంటాను sir, I will look after it sir, I will look into it sir. ఏంది లుక్ ఇంట్ it? ఆ లుక్ ఇంట్ it అంటే దానికి అర్థమే నాకు అర్థం కాదు. ఇంకా ఏమి చూస్తున్నాడు ఆయన, ఏమి యాక్షన్ తీసుకోవాలా? ఇప్పటి వరకు కూడా ఆ హరిజన వాడికి అడుగు పెట్టలా. నాలుగింళ్ళు ధ్వంసం చేశారు. కనీసం ఆ విలేజ్ను చూసి మానవత్వం ఉంటే నిజంగా తప్పు ఎక్కడున్నది, ఎందుకు ఈ ఎస్సీల పైన పడినారు అనేది చూడపోతే ఏం చేయాలా? కేవలం వాళ్ళు మొదటి నుంచి కూడా పుల్లూరు హరిజన్స్ అనేవాళ్ళు ఆ కాపులకి లొంగి, కాపులు అంటే మనకు తెలుసు ఇక్కడ బలిజ కమ్యూనిటీ, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని వ్యతిరేకించిపోయిందిలా. జగన్మోహన్ రెడ్డి యొక్క పథకాలు చూసి, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానాన్ని, ఈ విద్యని వెంట చూసి వాళ్ళందరూ ఒకటి అయ్యి మా ఓట్లు మేము వేసుకుంటామని వైఎస్ఆర్ పార్టీకి వేసుకుంటామని వేసుకుంటే రాత్రుల్లో కంప్లీట్గా అది అది వైర్లంతా కట్ చేసి అంత ధ్వంసం చేస్తే ఇంతవరకు వాళ్ళు పోయి చూడలేరు.